Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. పౌలు ప్రకటించిన యేసు తోడు. అపొస్తలుల కార్యములు పంతొమ్మిది పదమూడు. పౌలు ద్వారా చాలామంది ఎఫెసులో దయ్యాల నుండి విడుదల పొందారు. ఎందుకంటే యేసు తన శిష్యులకు దయ్యాలపై అధికారం ఇచ్చాడు. మార్క్ ఆరు ఏడు. మన దేశంతో సహా అసంఖ్యాకమైన ఆసియా, ఆఫ్రికా దేశాలలో దయ్యాలను వశపరుచుకునే వెళ్ళగొట్టే భూత వైద్యులు పుష్కలంగా కనిపిస్తారు. రకరకాల విభూతులు, తాయెత్తులు, వేపమండలు, ముగ్గులు, కోడిపుంజుల బలులు, మంత్రాలు ఈ దేశాల్లో వాడుకలో ఉన్నాయి. పౌలు సునాయాసంగా యేసునామంలో గద్దించి దయ్యాలను వెళ్ళగొడుతుంటే ఎఫెస్లో ఇలాంటి మంత్రగాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. నేను కొందరు గ్రామీణ పాస్టర్లు దయ్యాలు వెళ్ళగొట్టడం చూశాను. మనిషిని కింద పడేసి కాలితో తన్నుతూ, జుట్టు పీకుతూ, నానా బీభత్సం చేసి తాము అలసిపోయి గట్టిగా గద్దిస్తూ ప్రశ్నలు అడుగుతూ నాలుగైదు రోజులు కొనసాగిన తంతులు కూడా ఉన్నాయి. ఎఫెసులోని భూత వైద్యులు తమ మంత్రాలు, తతంగాలన్నిటికన్నా పౌలు పాటిస్తున్న పద్ధతి అతి సులభంగా ఉన్నట్టు గమనించారు. వీరంతా దాదాపు యూదులే. నామము అంటే అదొక మంత్రాక్షరం కాదు. యేసు ప్రభు వ్యక్తిత్వాన్ని, పలుకులను, చర్యలను ఇది సూచిస్తున్నది. ఈ నామాన్ని ఉపయోగించే వారెవరైనా యేసుకు ప్రతినిధిగా ఆయన శక్తి సాయంతో బయలుదేరిన వాడుగా కనిపిస్తాడు. అయితే ఇక్కడ మంత్రగాళ్ళు పౌలు ప్రకటించే యేసు నామంలో నిన్ను మంత్రిస్తున్నాను అని దయ్యాలను గద్దించబూనుకున్నారు. తాము యేసును సేవించే వారం కాదని తమంతట తాము బయట పెట్టుకుంటున్నారు. లూకా తొమ్మిది యాభైలో యేసు నామంలో దయ్యాలు వెళ్ళగొట్టిన వ్యక్తిని కూడా గుర్తు చేసుకోండి. అతన్ని అడ్డగించవద్దని ప్రభు చెప్పాడు. ఆ మనిషి యేసు పట్ల విశ్వాసముంచి ఆయనను ప్రభువుగా స్వీకరించిన వాడై ఉండాలి. అలాంటి మంత్రవేత్తలైన యూదులలో ఆ ప్రాంతం ప్రధాన యాజకుడు స్కేవా అనేవాడు ఉన్నాడు. పదమూడు ఆరు ఏడులో సెర్గియు పౌలు అనే రోమ్ అధికారి దగ్గరనున్న బర్యేసు ఇలాంటి వాడే. ఈ స్కేవా యెరూషలేము దేవాలయంలో ప్రధాన యాజక బాధ్యతలు నిర్వహించాడన్న సాక్ష్యాధారాలేమీ లేవు. ఆ కాలంలో ఇలాంటి బిరుదుతో చెలామణి అయినా కొందరు ఉండేవారని చరిత్రకారుడు జోసిఫస్ రాశాడు. ఇతడు ఒకవేళ యూదుల మధ్య హోదా కోసం ఇలా ప్రధాన యాజకుడు అని తన గురించి చెప్పుకుంటూ ఉండవచ్చు. ఆ సమయంలో అతడు ఎఫెసులో ఉన్నాడో లేదో లూకా సూచించలేదు. అతని ఏడుగురు కొడుకులు మాత్రం ఎఫెసులో ఉన్నారు. వీరు భూత వైద్యం చేస్తున్నారు. దయ్యం పట్టిన వాడి మూలంగా అతనిలోని దయ్యం మాట్లాడటం వేరే చోట్ల కూడా కనిపిస్తున్నది. పదిహేనవ వచనం, మత్తయి ఎనిమిది ఇరవై తొమ్మిది, మార్క్ ఒకటి ఇరవై నాలుగు, లూకా నాలుగు నలభై ఒకటి. నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరు అన్నది ఆ దయ్యం.
గుర్తెరుగుదును, ఎరుగుదును అని అనడంలో లూకా రెండు వేరువేరు మాటలు ఉపయోగించాడు. అయితే ఈ రెండు మాటల్లోనూ సన్నిహితమైన పరిచయం అనే అర్థం రావడం లేదు. వారి గురించి నాకు తెలుసు అనే అర్థం ఉంది. మీరెవరు అని ఆ ఏడుగురితో అనడంలో దయ్యం తన హేళనను, తిరస్కారాన్ని ప్రదర్శించింది. అంతటితో ఆగక వారిపై తన కోపాన్ని ప్రదర్శించింది. మానవాతీత శక్తితో ఆ వ్యక్తి ఎగిరి ఆ ఏడుగురిపై దూకి లొంగదీసి నానా బీభత్సం చేశాడు. వారిని అతడు ఎంత దేహశుద్ధి చేశాడంటే వారంతా చావు తప్పి కన్నులొట్టపోయి బట్టలు చినిగిపోయి కాలికి బుద్ధి చెప్పారు. యేసు నామాన్ని ఆయనతో సంబంధం లేనివారు ఏదో ఒక మంత్రంలాగా పలకరాదని ఆ ఏడుగురికి అర్థమైంది. ప్రభు సువార్త పట్ల ఆ ప్రాంతంలో మరింత భయభక్తులు చేకూరాయి. ఈ సంగతి ఆ ప్రాంతపు యూదులకు, గ్రీసు దేశస్థులకు తెలిసినప్పుడు వారికి భయం కలిగింది. ఐదు పదకొండు. పౌలు ప్రకటించిన యేసును నీ యేసుగా ప్రకటిస్తున్నావా?